సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కొత్త రేషన్ దుకాణాల ఏర్పాట్లకు రంగం సిద్ధం. అవును, కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ దుకాణాలకు రంగం అయితే సిద్ధమవుతుంది ఏపీలోని. సో ఈ రేషన్ షాపుల ద్వారా కొంత కొత్తగా ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు అవకాశం అయితే వస్తుంది. అదేవిధంగా రేషన్ తీసుకునే వారికి కూడా వెసులుబాటు అయితే కలుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇంటింటికి రేషన్ వాహనాల ద్వారా ప్రజెంట్ అయితే పంపిణీ చేస్తున్నారు. దాన్ని ఆపేసి దాని స్థానంలో ఈ రేషన్ షాపుల ద్వారా రేషన్ అయితే ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుందన్నమాట. రేషన్ దుకాణాల క్రమబద్ధీకరణలో భాగంగా కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు దుకాణాల ఏర్పాట్లకు ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసేసింది. ఒక్క దుకాణానికి నలభై ఒక్క వేల ఐదు వందల చొప్పున, అంటే మనకి నలభై ఒక్క వేల ఐదు వందల రూపాయల చొప్పున పదకొండు పాయింట్ యాభై ఒక్క కోట్ల బడ్జెట్ను కూడా కేటాయించిందనమాట. ఇంకా దుకాణాల ఏర్పాటుకు అవసరమైన మార్గదర్శకాలు విడుదల చేయాలని చెప్పేసి ఆదేశించిందనమాట. అంటే మనకి ఆల్రెడీ జీవో వచ్చింది కాబట్టి ఇప్పుడు అప్లికేషన్స్ అయితే వస్తాయి రేషన్ కొత్త రేషన్ దుకాణాలకు సంబంధించి అప్లై చేసుకోవడానికి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.